నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్, రిటైర్ అయిన వాళ్ళు, గవర్నమెంట్ సర్వీసు స్టేట్ కానీ సెంట్రల్ కానీ సంవత్సరానికి ఒకసారి పోస్ట్ ఆఫీసుల్లో కానీ బ్యాంకుల్లో కానీ life certificate ఇవ్వాల్సి ఉంటుంది, కరెక్టే కదా? ఇప్పుడు దాన్ని డిజిటల్ పద్ధతి చేసింది ప్రభుత్వం. డిజిటల్ సర్టిఫికేట్ ఇప్పుడు ఈజీగా చేయొచ్చు. మీ ఇంటర్నెట్ కేఫ్ నుంచో, ఇంట్లో నుంచో, స్మార్ట్ ఫోన్ నుంచో చేసుకోవచ్చు. బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం లేదు. జీవన్ ప్రమాణ్ సర్టిఫికేటు పెన్షనర్స్ సబ్మిట్ చేసే పద్ధతిని ప్రవేశపెట్టింది ప్రభుత్వం. Central state government digital certificate submit చేసే పద్ధతి ఏంటో చూద్దాం. దగ్గరలో ఉన్న జీవన్ ప్రమాణ్ సెంటర్లకు, లేకపోతే ఇట్లా డిజిటల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే ఇంటర్నెట్ కేఫ్లకు వెళ్ళండి, ఇట్లా సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయండి. ఇప్పుడు ఇంటి నుంచే డిజిటల్ life certificate ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేసే పద్ధతి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ట్రై చేసి చూడండి. వెంటనే స్మార్ట్ ఫోన్ ద్వారా ట్రై చేయొచ్చు. జీవన్ ప్రమాణ్ పోర్టల్కి వెళ్ళండి, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఉమాన్ జీ డాట్ యాప్లోకి వెళ్ళండి. స్మార్ట్ ఫోన్ ద్వారా పెన్షనర్స్ పీపీఓ నెంబరు చేయండి. బయోమెట్రిక్ హ్యాపీగా ఇంట్లో నుంచే చేసుకోండి. ఎవరిని అడిగే అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేదు, టైం వేస్ట్ కూడా కాదు. కాబట్టి ట్రై చేయండి.